హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం రవ్వ లడ్డు ప్రిపేర్ చేసుకున్నామండి. ఇది మనకు ఒక వన్ ఆర్ టూ డేస్ వరకు కూడా ఇలా బాగా స్మూత్గా జ్యూసీగా ఉంటుంది. ఇలా చేయండి. ఈ విధంగా చాలా రకాలు చూస్తున్నారు. మా ఇలా పాలు పోసుకొని చేసుకోవడం, పాకం పట్టి ఇలా చాలా రకాలు ఉంటాయి. పాకం ఏం అవసరం లేకుండా చాలా ఈజీ అండ్ సింపుల్గా మనము ఈ రవ్వ లడ్డు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా వీడియోలో ఎంత బా స్మూత్గా ఉందో. మామూలుగా ర రవ్వకి ఏంటంటే వాటర్ బాగా పీల్చేసుకుంటుంది మనకు ఆరేసరికి. కాబట్టి వన్ టూ డేస్ వరకు ఇది మాత్రం స్టోర్ ఉంటుంది అంతే. ఎక్కువ రోజులు అయితే కంపల్సరీ అయితే ఇది మనకు ఇలా జ్యూసీ జ్యూసీగా అయితే ఉండదు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు ఒక ప్యాన్ తీసేసుకోవాలి. ప్యాన్ తీసేసుకున్నాక ఇప్పుడు మీకు కా క్వాంటిటీకి తగ్గ నెయ్యి అనేది వేసుకోండి. రవ్వ అనేది నెయ్యిలో వేసి బాగా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటేనే మంచి టేస్ట్ అనేది ఉంటుంది. కాబట్టి కంపల్సరీ నెయ్యి యూజ్ చేయండి. ఇప్పుడు అందులో జీడిపప్పు అలాగే ద్రాక్ష కూడా వేసేసి ఈ వీటిని వేయించేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే నేను ఒక కప్పు రవ్వ అనేది తీసుకుంటున్నాను. ఇందాక చెప్పా కదా, రవ్వని లో లేకపోతే మీడియం ఫ్లేమ్లో పెట్టి చాలా మాడిపోకుండా చాలా జాగ్రత్తగా ఫ్రై చేసుకుంటేనే మనకు రవ్వ లడ్డు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. రవ్వ వేయించడంలోనే రవ్వ లడ్డు మనకు టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. కాసేపు ఆగాక అందులోంచి మంచి స్మెల్ వస్తుంది. నేనైతే సపరేట్గా కొబ్బరి వేయించుకోలేదు. రవ్వలోనే కాసేపు వే వేగిపోయాక ఇందులో కొబ్బరి అనేది, ఇది పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి కాదు, పచ్చి కొబ్బరి వేసేసుకొని రెండింటిని కూడా కలిపేసి ఒకేసారి నేను ఫ్రై చేసుకున్నాను. కాసేపటికి మనకి అందులోంచి మంచి స్మెల్ వస్తుంది, కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుంది. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా రవ్వ ఫ్రై అయిపోయిందని తెలుస్తుంది. చూసారు కదా, కలర్ కొంచెం చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో నేను ఒక కప్పు రవ్వ తీసుకున్నా కదా, అలాగే ఒక కప్పు షుగర్ అనేది వేసుకున్నాను. ఫస్ట్ కొంచెం వేసుకున్నాను సరిపోతుందేమో అని చెప్పేసి, మళ్ళీ చెక్ చేస్తే కొంచెం తక్కువ అనిపించింది. కాబట్టి తర్వాత మిగతాది కూడా యాడ్ చేసేసి మొత్తం అంతా కూడా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఈ వాటర్ ఏంటంటే బాగా బాయిల్ అయిన వాటరు. ఈ వాటర్ని కొంచెం కొంచెం వేసి, ఎక్కువ వద్దని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే ఏంటంటే ఈ వేడికి చక్కెర కరిగి మనకు రవ్వ అనేది కూడా ఇలా బాగా దగ్గర పడుతుంది. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇలాగ బాగా దగ్గర పడుతుంది. కాబట్టి ఇలా జాగ్రత్తగా వాటర్ అనేది చూసి అనేది వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే ఇంకా ఏం చేయలేము. ఇప్పుడు ఇలాచి మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకోవాలి. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి నాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. ఇప్పుడు రవ్వ కొంచెం చల్లారాక మనం చేత్తో ఇలా తాగగలిగేంత వేడిగా ఉన్నప్పుడు చేతికి కొంచెం కొంచెం నెయ్యి రాసేసుకుంటూ ఇలా ఉండల్లాగా ప్రిపేర్ చేసేసుకోవడమే. నిజంగా చాలా టేస్ట్ ఉంటాయి. కొంతమంది పాలు పోస్తే ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మనకు పాకం చేస్తే రవ్వ లడ్డు ఎలా ఉంటుందో అలా బాగా మంచి టేస్టీగా ఉంటాయి. చూసారా, ఇలా చేసేసుకుంటే మనం కొంచెం ఆరాక ఇలా కొంచెం బాగా గట్టి పడుతుంది. బాగా గట్టిగా కాదు, తినడానికి బాగా వీలుగా ఉంటుంది. మొత్తం అంతా కూడా ప్రిపేర్ చే ప్రిపేర్ అయిపోయాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.